బ్రాహ్మణుడు అంటే ఎవరు? సనాతనం బ్రహ్మ జ్ఞానవాస్తు బ్రాహ్మణః అని బ్రాహ్మణునికి నిర్వచనం చెప్పారు మన పూర్వీకులు. రాజులకు జన్మించినవాడు రాజు కాగలడు, కాని బ్రాహ్మణునికి జన్మించినంత మాత్రాన బ్రాహ్మణుడు కాలేడు అంటున్నది ధర్మశాస్త్రం, వేదము, పురాణాలు, శృతులు, స్మృతులు కూడా ఇదే మాట చెబుతున్నాయి. బ్రాహ్మణుణ్ణి ద్విజుడు అని కూడా అంటారు. ద్విజుడు అంటే రెండుసార్లు జన్మించినవాడు అని అర్థం. మొదటి జన్మ తల్లి గర్భం నుండి జరిగితే రెండవ జన్మ సంస్కారం వల్ల జరుగుతుంది. జన్మ వల్ల శూద్రత్వం లభిస్తే కర్మ వల్ల బ్రాహ్మణత్వం లభిస్తుంది. బ్రాహ్మణుడిగా పుట్టడం గొప్ప కాదు, బ్రాహ్మణుడిగా జీవించడం గొప్ప. సర్వశాస్త్రాలు, సమస్త హైందవ ధర్మము ఈ విషయాన్ని నొక్కి చెప్తాయి. సమస్త బ్రాహ్మణ కులానికి గాయత్రి మంత్రాన్ని రచించి చెప్పిన విశ్వామిత్ర మహర్షి బ్రాహ్మణ కులంలో జన్మించలేదు. సనాతన బ్రాహ్మణ కులమంతా నమస్కరించి గౌరవించే శ్రీరాముడు బ్రాహ్మణ కులంలో జన్మించినవాడు కాదు. శ్రీకృష్ణుడు కూడా బ్రాహ్మణ కులస్థుడు కాదు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ అవతారాలేవి బ్రాహ్మణత్వం కాదు. వేదాలలో ఎక్కడా కుల ప్రసక్తి లేదు. జనహితం, జనసుఖం బ్రాహ్మణుని లక్ష్యం. బ్రాహ్మణుడు సౌందర్యాభిలాషి కాకూడదు. ఎక్కువసార్లు అద్దంలో ప్రతిబింబాన్ని చూసుకోకూడదు. ప్రతినిత్యం క్షురకర్మ చేయించుకోకూడదు. బహుభార్యత్వాన్ని కలిగి ఉండరాదు. సుఖాభిలాష ఉండరాదు. వికారాలు ధరించకూడదు. మద్యపానం చేయరాదు. అశ్లీల శబ్దాలను ఉపయోగించకూడదు. ఏ పరిస్థితిలోనూ కోపాన్ని ఆశ్రయించకూడదు. అబద్ధం చెప్పకూడదు. అనైతిక ధనాన్ని, అశుద్ధ సుఖాలను అభిలాషించకూడదు. స్త్రీల వంక నిశితంగా చూడకూడదు. తాను అభ్యసించిన వేద విద్యను ధనాశకు ఉపయోగించరాదు. ప్రాణులను కర్రతోగాని రాయితోగాని కొట్టరాదు. ఏ విధమైన అధర్మ వ్యాపారాలు చేయకూడదు. సినిమాలు, నాటకాలు మున్నగునవి చూడకూడదు. సర్వజన శాంతి సుఖాల కోసం దేవుని ప్రార్థించాలి. దైవ ప్రార్థనలో తన స్వార్థం విడిచి జనహితాన్ని కోరాలి. మనసు, మాట, శరీరం, పని లోకహితార్థమై ఉండాలి. కోరికలను త్యజించాలి. బ్రాహ్మణునికి ఇన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ నియమాలను పాటించిన ధర్మమూర్తినే బ్రాహ్మణుడు అని భావించి గౌరవించాలి, నమస్కరించాలి. ధార్మిక లక్షణాలున్నవారు ఎవరైనా బ్రాహ్మణులే. భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడిని సుబ్రహ్మణ్యం అని అనేవాడు. బ్రాహ్మణ్యం కుల సంకేత పదం కాదు, గుణ సంకేత పదం. ఈ విషయాలన్నీ మీకు పరిపూర్ణంగా అర్థం అవ్వటం కోసం చెప్తున్నాను. స్టోరీలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.